Audio Jungle. Audio Jungle.
మాజీ ఎంపీ గారు గోరంట్ల మాధవ్ గారికి కూడా నేను చెప్తున్నాం, ఏదైనా మీకి నీకి ప్రకాష్ రెడ్డికి ఏదైనా తేడాలున్నా విభేదాలున్నా మీరు మీరు చూసుకోండి, కానీ దీన్ని తీసుకొని వచ్చి అది మా కుటుంబం కూడా మా కుటుంబాన్ని బలి చేయడం అది కరెక్ట్ కాదని మాధవ్ గారికి కూడా నేను చెప్తున్నాం. ఏది మాట్లాడినా పరిటాలోళ్ళు రక్తమై ఏర్లై పారత రావయ్యా, నేను చెప్తాను మాధవ్ గారు రండి, ఎక్కడ ఏర్లై పారిచ్చినామో ఒకసారి రండి, ఒకసారి చెప్పండి. 5 ఏళ్ళు నువ్వు మంత్రిగా, 5 ఏళ్ళు నువ్వు ఎంపీగా ఉన్నావు, మరి ఏ రోజన్నా నువ్వు ఏర్లు ఎక్కడైతే పారిచ్చినామో ఒక్క ఏరన్నా చూపించావా? అనవసరంగా నువ్వు కూడా ఆ విధంగా మాట్లాడొద్దని మాజీ ఎంపీ గారైన మాధవ్ గారికి కూడా నేను చెప్తున్నాం. నీ పక్కన ఇంతకుముందు ఎవరైతే ఎమ్మెల్యేగా ఉన్నారో ఆయన ఏర్లై పారిచ్చారయ్యా, అది ఒక్కసారి నువ్వు కూడా చూడాలని మాధవ్ గారికి కూడా నేను తెలియజేస్తున్నాను. ఎవరో ఏదో నీకి మాధవ్ గారికిను అదేవిధంగా ప్రకాష్కి ఇద్దరికి మధ్యలో బాగా గ్యాప్ ఉందంట. ఎవరు ఇద్దరు కూడా పోటీ పడుతున్నారు, ఎవరు రాప్తా నియోజకవర్గం నెక్స్ట్ ఇన్ఛార్జ్ ఎవరు, ఇన్ఛార్జ్ ఎవరు అని పోటీ తత్వంలో మమ్మల్ని బలి చేయడం అది కరెక్ట్ కాదని కూడా నేను చెప్తున్నా. పోటీ పడండి, మీరు మీరు పోటీ పడి మీ జగన్ దగ్గర సైకో దగ్గరికి వెళ్ళి మీరు ఏదన్నా ఇన్ఛార్జ్గా తెచ్చుకోండి, అంతేగాని శవరాజకీయాలు చేసి మా కుటుంబం మీద దుమ్మెత్తి పోశారంటే నేను కూడా ఊరుకోమని కూడా చెప్తున్నా. ఏ ఊరుకో ఉన్నారు కదా అని ఇష్టానుసారం నోటికొచ్చినట్లా మాట్లాడితే ఇక్కడ కూడా మేము కూడా ఊరుకోనని ప్రత్యేకంగా వాళ్ళిద్దరికీ కూడా నేను ప్రకాష్ రెడ్డికి కూడా నేను చెప్తున్నాం. పరిగెత్తి పరిగెత్తి ఏమైనా మాధవైనా స్పీడ్గా మాట్లాడతాడేమన్నా అర్జెంటుగా అయినా సెల్ ఫోన్లో మాట్లాడిపెట్ట అంటే పోటీతత్వంతో వాళ్ళ రాజకీయాలు కూడా చేస్తున్నారు, వాళ్ళ రాజకీయం వాళ్ళు చేసుకోవచ్చు, కానీ శవ రాజకీయాలు మాత్రం దయచేసి మీరు చెయ్యొద్దండి అని ప్రత్యేకంగా కూడా చెప్తున్నాం. అదే పాపిరెడ్డిపల్లికి సంబంధించిన లింగమయ్య కుటుంబానికి ఏదన్నా న్యాయం చేయండి, లేదంటే మీరు ఎంత న్యాయం చేస్తారో చెప్పండి, నేను కూడా న్యాయం చేస్తాను. ఆర్థికంగా ఏదైనా ఇబ్బందుల్లో ఉంటే చెప్పండి, మీరు మేమంతా కలిసి ఆ కుటుంబానికి న్యాయం చేస్తాం. కానీ అనవసరంగా అలాంటి కుటుంబాలను మీరు రాజకీయంగా వాడుకోవద్దని నేను ప్రత్యేకంగా ప్రకాష్ రెడ్డికి ప్రత్యేకంగా కూడా చెప్తున్నాం. మాకు కురబ కానీ బోయ కానీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ అన్ని కులాలు నా కులంగా నా కుటుంబ సభ్యులుగా నేను భావిస్తాం. ఎందుకంటే 30 సంవత్సరాలు మమ్మల్ని రాజకీయాల్లో కూర్చోబెట్టారన్నా, మాకు రాజకీయ భవిష్యత్తు ఇచ్చారన్నా ఆ కుల మతాల వాళ్ళే మాకు ఇచ్చినారని కూడా చెప్తున్నాం. పరిటాల రవి గారు ఉన్నప్పటి నుంచి రాజకీయాల్లో ఈ రోజు వరకు ఈ రోజు వరకు ఆ రోజు నుంచి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా నాతో పాటు ఉన్నారు, నా కుటుంబానికి సపోర్ట్గా ఉన్నారు. మరి నీ కుటుంబానికి ఎందుకు ఉండలేకపోయినావు? నువ్వు చేస్తున్న అన్యాయాలు, నువ్వు చేస్తున్న దౌర్జన్యాలు, నువ్వు చేస్తున్న మోసాలు, నువ్వు చేస్తున్న అన్యాయంగా వాళ్ళని ఇబ్బందులు పెడుతున్నారు కాబట్టి నీ దగ్గర కూడా ఒక ఈ రోజు ఉన్నోళ్ళు రేపు లేకుండా పోతున్నారని ప్రకాష్ రెడ్డి కూడా చెప్తున్నాం. నా కుటుంబం వాళ్ళ కుటుంబం, నాకు బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలే నా కుటుంబంగా మేము భావిస్తాం. అంతేగాని నీలాగా వాడుకొని పారేసే, వాడుకొని వాళ్ళు పక్కన పెట్టే మనస్తత్వం మా పరిటాల కుటుంబానికి లేదని ప్రకాష్ రెడ్డి గారికి కూడా నేను హెచ్చరిస్తున్నాం. నిన్న జరిగిన సంఘటన చాలా బాధాకరం. ఇలాంటివి ఎక్కడ కూడా జరగకూడదు అని మేము పోలీసులకు కూడా చెప్పాం. ఇది జరగంగానే వెంటనే ఎస్పీ గారు, సిఐ గారు కానీ, ఎస్ఐ గారు కానీ, డిఎస్పీ గారు వెంటనే వాళ్ళు స్పందించి ఆ గ్రామాలకు వెళ్ళి అక్కడ ఏం జరిగిందని విచారించుకుని ఆ కుటుంబ సభ్యులతో కూడా పరామర్శించి వాళ్ళ దగ్గర కూడా స్టేట్మెంట్లు కూడా తీసుకొని ఈ కేసు వెంటనే వాళ్ళు కట్టిన దానికి ప్రత్యేకంగా పోలీస్ డిపార్ట్మెంట్ను కూడా మేము అభినందిస్తున్నాం. వెంటనే వాళ్ళు చర్య తీసుకొని గంటలోపే వాళ్ళని అరెస్ట్ చేసిన దానికి ప్రత్యేకంగా పోలీస్ డిపార్ట్మెంట్ కూడా నేను కూడా అభినందిస్తున్నానని కూడా తెలియజేస్తున్నాం. మీ కక్ష సాధింపులు ఏదైనా ఉంటే మీ ఇద్దరు గొడవల మధ్యలో ప్రత్యేక మమ్మల్ని లాగొద్దండి అని ప్రత్యేకంగా కూడా చెప్తున్నాం.